ప్రతి నేను వచ్చిన ప్రతి మీటింగ్లో ఆయన గురించి చెప్పాను. ఆయన గెలిపించుకుంటే మన నియోజకవర్గానికి ఏం ఉపయోగం అనేది కూడా చెప్పాను. ఒక్కసారి మీరు ఆలోచించి పదమూడవ తారీఖు నియోజకవర్గాల్లో అందరికంటే ఆదోనిలోనే మెజార్టీ వచ్చిందని పేరు మీ మీరందరూ కూడా ఆయన కూడా సపోర్ట్ చేసి, ఆయనది సైకిల్ గుర్తు, ఈయనది కమలం గుర్తు. మీరు అందరికీ చెప్పండి. అందరికీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు పర్వాలేదు, మరి ఎప్పుడు మన వాళ్ళందరూ కూడా సైకిల్ మీద వేసి అలవాటు. కమలం అనేది కొత్తగా ఉంటుంది. ఒక్క ఒక్క ఈవీఎం మిషన్లో కమలమే ఉంటుంది, ఇంకొక ఈవీఎం మిషన్లో సైకిలే ఉంటుంది. అనుమానం లేదు. మీరు ఒకటే గుడ్డి గుర్తు, రెండు దాంట్లో ఒక దాంట్లో పువ్వు గుర్తు కొట్టండి, ఇంకో దాంట్లో సైకిల్ కొట్టండి అని చెప్తే చాలు. ఆ రకంగా మీరు చేస్తారు. మరి ఎంతో మీలో బ్రహ్మాండమైన ఊపు వచ్చింది.
ఒకటే మాట చెప్తా ఉన్నా, నాలుగు రోజులు, నాలుగంటే నాలుగే రోజులు నన్ను మోయండి, ఐదేళ్ళు మిమ్మల్ని మోస్తా. అయ్యా ఇప్పుడు తగ్గాలే, ఇప్పుడు ఆవేశం పనికిరాదు, ఇప్పుడు తగ్గాలే, నాలుగే నాలుగు రోజులు తగ్గాలే. అయ్యా గ్రామాల్లో పోండి, అందరినీ కలుపుకొని పోండి, అందరికీ చేతులెత్తి మొక్కండి, అందరి కాళ్ళ మీద పడండి, తప్పేమీ లే. అయ్యా ఒక్క ఒక్క ప్రతి ప్రతి ఒక్క కులానికి సంబంధించిన, అది బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, మహిళలైనా, మైనారిటీలైనా, క్రిస్టియన్లైనా, ముస్లింలైనా అందరి కాళ్ళ మీద పడండి. నేను సూటిగా చెప్తా ఉన్నా, నేను సరిగ్గానే చెప్తా ఉన్నా, మీరు సరిగ్గానే వింటా ఉన్నారు. నేరుగా పోయి అన్ని అందరి కాళ్ళ మీద పడండి. ఒక్కసారంటే ఒకే ఒక్కసారి మాకు ఓటేయమని నా గురించి అడగలేరా అని అడుగుతా ఉన్నా. అడిగి తీరాల, బాధ్యత మీదే. నేను పోరాడుతున్నాను, ఎవరి కోసం పోట్లాడుతా ఉన్నా? ఆదోని ప్రజల కోసం పోట్లాడుతా ఉన్నా. ఆదోనిలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల కోసం పోట్లాడుతా ఉన్నా, మహిళల కోసం పోట్లాడుతా ఉన్నా, మీ బిడ్డల కోసం పోట్లాడుతా ఉన్నా, మీ భవిష్యత్తు కోసం పోట్లాడుతా ఉన్నా. నేను ఎమ్మెల్యే కాకపోతే నరేంద్ర మోదీ గారు నాకు ఇంతకంటే పెద్ద పదవి ఇస్తారు, ఆ భయం నాకు ఎప్పుడూ లేదు. కానీ కానీ ఆదోనిలో చరిత్ర సృష్టించాలని వచ్చిన ఆదోని ఆదోని చరిత్రని తిరగరాయాలని వచ్చిన నాకు మీ సహకారం కావాలి, బంధువులుగా బాధ్యత కావాలి. నన్ను నాలుగు రోజులు పోయాలి, మోస్తారా? మోస్తారా? ఆలోచన చేసుకోండి. ఈ రోజు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను లేదు కాబట్టి ఇన్ని రోజులు జరిగిపోయింది. సాయి ప్రసాద్ రెడ్డి ఆడింది ఆట, పాడింది పాట అనుకున్నారు, అయిపోయింది. ఈ రోజు పార్థసారథి ఉన్నాడు. మిమ్మల్ని టచ్ చేయాలంటే నన్ను దాటుకొని రావాలి. ఇక్కడ ప్రజల్ని కాపాడుకుంటా. నాకు వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేదు. కష్టాల్లో ఉన్నవాడిని కాపాడుకోవడం, ఇబ్బందుల్లో ఉన్నవారికి సాయం చేయడం, కన్నీళ్ళు వస్తే తుడవడం తప్ప నాకు ఇంకో భాష చేత కాదు. ప్రజల పక్షాన ఉంటా, మీ పక్షాన ఉంటా, మీకు అన్యాయం జరగకుండా చూసుకుంటా. ఎవరు అడ్డొస్తారో చూస్తాను, ఏ పోలీసు వస్తారో చూస్తాను. ఈ ఆదోని నాది, ఇక్కడ ప్రజలందరూ నా వాళ్ళు. నాకు కులాలు లేవు, మతాలు లేవు, అవి లేవు, ఇవి లేవు, అన్నీ ఒకటే. పేదవాడిని ఆదుకోవాలి, ప్రజల కష్టాలు తీర్చాలి, ఆదోనిని అభివృద్ధి చేయాలి తప్ప ఇంకేమీ ఆలోచన చెయ్యనని మీ సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. చివరి చివరి రెండు రోజులు చివరి రెండు రోజులు సాయి ప్రసాద్ రెడ్డికి అర్థమైంది. ఇప్పటికే మనోళ్ళు చాలా మంది వీడియో తీసి పంపించి ఉంటారు. సాయి ప్రసాద్ రెడ్డి గుండె పట్టుకొని కూర్చొని ఉంటారు. ఇప్పుడు అయిపోయిందని అర్థమైంది. ఆ నాలుగు రోజులు అయిపోతున్నాయి. ఇప్పుడు రెండే మాట్లాడుతున్నాడంట. ఒకటి, నేను ఓటుకు ఐదు వేలు ఇచ్చన్నా పెట్టి కొనేస్తా అన్నాడంట. అరే ఆదోని ప్రజల ఆత్మాభిమానాన్ని నువ్వు ఐదు వేలు పెట్టి కొనగలవా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా. పౌరుషమున్న ప్రజలు, కష్ట నష్టాలు పడ్డవాళ్ళు, పదేళ్లుగా వాళ్ళ జీవితాలు నాశనం చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుని ఇక్కడ ఆదోని ప్రజల్ని పురుగుల్లాగా చూసి ఈ రోజు ఐదు వేలు ఇస్తే ఆదోని ప్రజలు ఓటేస్తారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇస్తే ఇచ్చినావు కాక మీ కార్యకర్తలకి ఇస్తే ఇచ్చుకో. నిన్న కలిసినటువంటి కార్యకర్తలు కొంతమంది వస్తే వాళ్ళకు చెప్పిన, అయ్యా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైనా మహిళలైనా పేదవాళ్ళైనా వారందరూ వస్తే చెప్పిన సాయి ప్రసాద్ రెడ్డి ఐదు వేలు ఇస్తానంటా ఉన్నాడు, మీరు పదివేలు తీసుకోండి అని చెప్పిన. నేను సూటిగా మీ దగ్గర నుంచి ప్రశ్నిస్తా ఉన్నా, ఓటుకు పదివేలు కొనే మీ డబ్బులు వందల కోట్ల రూపాయలు సాయి ప్రసాద్ రెడ్డికి ఎంత వచ్చినాయి అని అడుగుతా ఉన్నా. ఏమి ఆయన సంపాదించి పెట్టినారా మీ తాత ఆస్తుల? ప్రజల డబ్బులు, ప్రజలకు ప్రభుత్వాలు పంపించినటువంటి డబ్బుల్ని కొల్లగొట్టి ఈ రోజు మూటల మూటలుగా పెట్టి ఇంట్లో ఈ రోజు ఐదు వేలు పదివేలు రూపాయలు ఇస్తా ఉన్నావా అని అడుగుతా ఉన్నా. అమ్మలకు అక్కలకు చెప్పిన మీరు అక్కడ డబ్బులు తీసుకోండి, ఇక్కడ కమలం గుర్తుకు ఓటేసేయండి అని చెప్పిన అమ్మలు అందరూ ఎక్కడ పోయినా మంచి అని చెప్తా ఉన్నారు. డబ్బులు ఎక్కడ తీసుకోవాలి? డబ్బులు ఎవరివి? డబ్బులన్నీ ప్రజలవి. కొట్టేసిన డబ్బులు అమ్మలు అందరూ పేదవాళ్ళు కష్టాల్లో ఉన్న వాళ్ళు తీసుకుంటే తీసుకొని ఇబ్బంది.